Question.
ఏ రాష్ట్ర ప్రభుత్వం పాలనలో కృత్రిమ మేధస్సు ఏఐ అమలు కోసం కార్యాచరణ ప్రణాళికను ఆమోదించింది?
Option A.
Maharashtra, Karnataka, Gujarat, Tamil Nadu.
Option B. Option C. Option D. The correct answer is.
Gujarat.
Question.
July ముప్పైన ప్రారంభించబడే NISAR ఉపగ్రహ మిషన్ కోసం నాసాతో ఏ సంస్థ సహకరిస్తోంది?
Option A.
D R D O, ISRO, ISRO, J A X A.
Option B. Option C. Option D. The correct answer is.
ISRO.
Question.
ఉత్తరప్రదేశ్లో గ్రీన్ హైడ్రోజన్ కోసం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కో ను ఏ దేశం ఏర్పాటు చేస్తోంది?
Option A.
Germany, United States, Japan, France.
Option B. Option C. Option D. The correct answer is.
Japan.
Question.
వాతావరణ మార్పు మరియు సుస్థిర అభివృద్ధికి డైరెక్టర్ జనరల్గా యెవ్జెనీ జుకోవ్ను ఏ బహుపాక్షిక అభివృద్ధి బ్యాంకు నియమించింది?
Option A.
ప్రపంచ bank, I M F, A D B, BRICS bank.
Option B. Option C. Option D. The correct answer is.
A D B.
Question.
మధ్యవర్తిత్వం ద్వారా పెండింగ్లో ఉన్న కోర్టు కేసులను పరిష్కరించడానికి నాగాలాండ్ చేరిన ప్రచారం పేరు ఏమిటి?
Option A.
అందరికీ న్యాయం.
Option B.
దేశం కోసం మధ్యవర్తిత్వం.
Option C.
Court case పరిష్కార drive.
Option D.
Legal aid India.
The correct answer is.
దేశం కోసం మధ్యవర్తిత్వం.
Question.
కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకారం తెలంగాణలో ఏ ప్రభుత్వ పథకం అమలు చేయబడుతోంది?
Option A.
Ayushman Bharat, My Bharat, Swachh Bharat Abhiyan, Digital India.
Option B. Option C. Option D. The correct answer is.
My Bharat.
Question.
కింది ఏ వాణిజ్య ఒప్పందం కారణంగా భారతదేశం మొదటి సంవత్సరంలో ఆదాయాన్ని కోల్పోయే అవకాశం ఉంది?
Option A.
భారతదేశం ఆస్ట్రేలియా సీక.
Option B.
భారతదేశం యుఏఈ సపా.
Option C.
భారతదేశం UK FTA.
Option D.
భారతదేశం Japan సపా.
The correct answer is.
భారతదేశం యూకే ఎఫ్టీఏ.